హాయ్ అండి, అందరికీ శుభోదయం. Welcome to Manasa vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే బాగున్నాము. పొద్దు పొద్దున్న చిన్నగా చినుకులు అయితే పడుతూ ఉన్నాయి. మా బీన్స్ విడిపించే జనాలు అయితే వచ్చారండి. టీ తీసుకొని అయితే బయలుదేరిపోతున్నాము. ఈరోజు మన వర్క్ వచ్చేసి రెండు రెండున్నర మూడు వరకు అయితే ఇడిపిస్తారు బీన్స్ కాయలు. మళ్ళీ మార్కెటింగ్ పోతారు. అదే అన్నమాట మన పని. ఇలా కురిసే వర్షాలనే అకాల వర్షాలు అంటారు. నిన్నంతా అసలు వాన పడుతుందనే కొంచెం కూడా క్లైమేట్ చేంజ్ కూడా లేదు. కానీ రాత్రిలో నిద్రలేసి చూసే కొందరికి వాన పడుతూ ఉంది. ఇప్పుడు జనాలనైతే రమ్మన్నాము, పగుల్లో వాన పడదని, కాకపోతే మళ్ళీ స్టార్ట్ అయిపోయింది. చూద్దాం. ఇంకా ఆయా అయితే ఎట్లా అవుతుందా పెరికేకిని. ఇందమ్మా నాయనా రై తీసుకో. ఇందు శాంతక్క
నిన్న ఒక మాదిరిగా పోయింది. మీది ఇంకా రెండు రూపాయలు పోయింది, ఐదు రూపాయలు జాస్తి.
ఏమో కాయలు బల్లేదు పీంచుకాయలు పెరుకుతా ఉండమా.
పొగ పెట్టద్దు నువ్వు ఒకటే.
వాన వచ్చిందా ఇలా సెలవంట వేసుకొని అయితే వచ్చి కూర్చునేసామన్నమాట. ఏం సంతగా పెరకదామా వద్దా కుమారి?
వాన పడుతుంది, ఆడ పెరికేది తొమ్మిది గంటల దాకా చూద్దాం ముందుగా.
వాన పడతా ఉంది, ఏడ పెరికేది చూద్దాం ఉండు తొమ్మిది గంటలు.
చూద్దామనేసి అయితే ఈడొచ్చి కూర్చునేసామండి. టీ తాగేసి కొన్ని కాయలు అయితే పెరుక్కొచ్చినారా.
ఏమో మీకు కొండ మిమ్మల్ని పెట్టలేదులే.
లేదులే మిమ్మల్ని ఎంత పెట్టం లేబ్బా సమయ, వాళ్ళు వీడియోలో వద్దంట, అందుకోసం పరిగెత్తా ఉండారు. మేమే సార్లే, ఏడు మంది ఆరుగురు వచ్చినారు కానీ ఇద్దరే చాలంట, మిగతా వాళ్ళు వీడియోలో ఉండకూడదంట. చూద్దాం, వెయిట్ చేయాలి, పెరకనిస్తుందో పెరకనిచ్చేదో ఈ వాన. అయిపోయిందండి, పించుకాయలు పెరికింది కాదు, మా పని అయిపోయింది. వాన నిల్లేదు, ఇంత మాత్రం పెరికినారంతా సరే. ఇంక బయలుదేరేసినామంటమాట ఇంటికి. వాన పడుతూనే ఉంది, ఎట్లా పెరికేది? వీటిని మార్కెట్కి ఎత్తుకోపోయాక అయ్యేది అట్లే పెట్టేసన్నా, ఇంక రేపు పెరికినప్పుడు దాంట్లో కలిపన్నా ఎత్తుకోపోవాలా. అదన్నమాట విషయం. వాన అయితే పొద్దున్న వచ్చేస్తే ఏం పని కాదు. ఇది పొద్దున్నే లేదు, వాన కొంచెం పడి నిలిచిపోయిండే, అందుకే వస్తుంది. వాళ్ళకి పాపం ఈరోజు ఏం పనిలే, మన పని కాలేదు. ఉంటానండి, బాయ్.